పార్టీకి సంబంధించి ఇంకొక కీలక అప్డేట్ మీ ముందు తీసుకొస్తుంది JANAM TV ఎక్స్క్లూజివ్గా. బండి ప్రకాష్ ఎవరైతే ఉన్నారో ఆయన లొంగిపోయాడని సమాచారం పూర్తి స్థాయిలో ఇంకా అందరికీ తెలియక ముందుకే మావోయిస్టు పార్టీకి ఇంకొక గట్టి దెబ్బ తగిలింది. అది చంద్రన్న రూపంలో. మరి చంద్రన్న ఎవరు, అసలు చంద్రన్న ఎందుకు లొంగిపోవాల్సి వచ్చింది అనేటువంటి అంశాన్ని కూడా మీ ముందుకు చాలా స్పష్టంగా క్లియర్గా JANAM TV తీసుకొస్తుంది. మావోయిస్టు కీలక నేత పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉన్న బండి ప్రకాష్తో కలిసి తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయినట్టు మనకు సమాచారం. డీజీపీ ఈ సందర్భంగా శివధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 1980 సంవత్సరంలో పుల్లూరు ప్రసాదరావు కిషన్జీకి అనుచరుడిగా మారిండట. కిషన్జీ ఎవరో మీకు తెలుసు. గతంలో కేంద్ర కమిటీ కార్యదర్శిగా మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, మొన్న లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాల్ సొంత అన్ననే మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ. ఆ కిషన్జీకి అనుచరుడిగా 1980లోనే ఈయన చేరిండట. ఎవరు? ప్రసాదరావు, పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న. 1983లో పుల్లూరి ప్రసాద్ కమాండర్ అయ్యిండు. ఆ సంవత్సరంలో 1992లో ఆదిలాబాద్ జిల్లా సెక్రటరీగా పనిచేసిండట. ఆ తర్వాత కూడా మావోయిస్టులు తెలంగాణ రాష్ట్రానికి కొత్త కమిటీని 2014లో ఏర్పరచుకున్నారు. ఆ కమిటీకి కార్యదర్శిగా పుల్లూరు ప్రసాదరావు ఎంపిక కాబడ్డాడు, అలియాస్ చంద్రన్న ఎంపిక కాబడ్డాడు. ఇప్పటి వరకు ఉత్తర తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా అప్పటి వరకు పనిచేసినటువంటి అతన్ని అప్గ్రేడ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా 2014లో ఎన్నుకున్నట్టు మనకు సమాచారం. ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణపై కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా చంద్రన్నను అందరూ పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఒకప్పుడు ఉత్తర తెలంగాణలో తిరిగి పట్టును సాధించేందుకు తెలంగాణ రాష్ట్ర కమిటీ 2014లో కార్యదర్శిగా ఎన్నుకున్నారు. ప్రస్తుతానికి మావోయిస్టు పార్టీ తెలంగాణ కమిటీ బాధ్యులుగా చంద్రన్నను నియమించడంతో పోలీసులు ఒక్కసారి కంగు తిన్నారు. ఏదేమైనా మరి ఇప్పుడు లొంగిపోయినటువంటి పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న, అట్లాగే బండి ప్రకాష్, ఈ ఇద్దరు కూడా మల్లోజుల వేణుగోపాల్ పోయిన మార్గంలో కాకుండా వీళ్ళు హెల్త్ పరంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆ ఆరోగ్య సమస్యలను ఎదుర్కోలేక వాళ్ళు ఈ మావోయిస్టుగా జీవితం సాగించడం కొనసాగలం ఏ కాదు అని చెప్పేసి వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవడానికి డీజీపీ ఎదుట లొంగిపోయినట్టు మనకు సమాచారం. అంతేగాని మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలను విభేదించి కాదు, లేకపోతే తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం రాదు అని కాదు. మొత్తం మీద మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాలలో ఉంటూ ఆరోగ్యరీత్యా వాళ్ళు ఈ రోజు డీజీపీ ఎదుట లొంగిపోయినట్టు సమాచారం. మరిన్ని అప్డేట్స్ తో మావోయిస్టులకు సంబంధించి అప్డేట్స్ మీ ముందుకు JANAM TV తీసుకొస్తుంది.